Audio Jungle. Audio Jungle.
Anantapur నుంచి బళ్ళారి వెళ్ళు నేషనల్ హైవే 42 మీద కూడేరు మండలం బ్రాహ్మణపల్లి వద్ద ఒక ఆటో కార్ యాక్సిడెంట్ జరిగింది. ఇందులో ఆటో వచ్చి అనంతపూర్ వైపు నుంచి ఉరవకొండ వైపు వెళ్తుంది. ఇందులో ముగ్గురు మహిళలు, ఒక చిన్న ఇద్దరు పిల్లలు, ఒక 1 ఇయర్ బేబీ ఒకరు, 6 మంత్ బేబీ వెళ్తున్నారు. అదేవిధంగా కారులో స్టూడెంట్స్ ఒక 5 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు ఉరవకొండ వైపు నుంచి వస్తున్నారు. ఈ 1 గంట సమయంలో ఇద్దరు మధ్యలో వచ్చేసరికి ఈ బ్రాహ్మణపల్లి వద్ద ఈ కారు డ్రైవర్ తరుణ్ అనే వ్యక్తి కొద్ది వేగంగా, స్టూడెంట్ వేగంగా నడపడం వల్ల ఈ ఆటోను యాక్సిడెంట్ చేయడం జరిగింది. అంటే హెడ్ ఆన్ కొలిజన్, రెండు ఒకదానికి తగిలించుకోవడం వల్ల ఈ ఆటోలో ఉన్నటువంటి స్త్రీలు ముగ్గురు, అంటే సరస్వతమ్మ, నీలమ్మ, లోకేశ్వరి అనే ముగ్గురు, వీళ్ళు ముగ్గురు కూడా అక్కాచెల్లి ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. వాళ్ళు ఒక ఆమె అక్కడ స్పాట్లో చనిపోతే ఇద్దరు హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఈ బేబీ కూడా హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత ఆ బేబీ కూడా మనకు చనిపోవడం జరిగింది. మొత్తానికి నలుగురు మృతులు ఇందులో రిపోర్ట్ అయ్యారు.
ఎంతమంది గాయపడ్డారు సార్?
ఇందులో ఇంజూర్డ్ వచ్చి 3, మొత్తం ఆ ఆటోలో 7 ఉన్నారు. అందులో వాళ్ళ తమ్ముడు ఆయన అచ్యుత్ అని బాగున్నారు. ఇంకిద్దరు, ఒక డ్రైవర్ ఆయన ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నారు. ఇంకెవరికి అందరూ బాగా అవుట్ ఆఫ్ డేంజర్, అందరూ బాగున్నారు.
కార్లో ఉన్న వాళ్ళకి ఏమైనా గాయాలు?
కార్లో ఉన్నారు. కార్లో వచ్చి 5 మెంబర్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ డ్రైవర్ 5 ఉన్నారు. వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్ బాగున్నారు. డ్రైవర్ కూడా మన అదుపులో ఉన్నారు.
వాళ్ళు మద్యం సేవించారని.
ఎవరు మద్యం సేవించలేదు, స్టూడెంట్స్ అంతా బాగానే ఉన్నారు.
వాళ్ళు ఏ ఊరు వాళ్ళు సార్? కార్లో వాళ్ళు ఏ ఊరు వాళ్ళు సార్?
కార్లో వాళ్ళంతా కళ్యాణ దుర్గం వాళ్ళు.
వాళ్ళు ఎక్కడికి పోయి ఎక్కడికి వస్తారు?
ఏమండి,
ఎక్కడి నుండి ఎక్కడికి వస్తున్నారు సార్ వాళ్ళు?
వాళ్ళు నరసింహస్వామిని దర్శనం చేసుకుని ఉరవకొండ నుంచి అనంతపురం వెళ్తున్నారు.
స్టూడెంట్సా సార్ వాళ్ళు ఏమన్నా?
అంతా విద్యార్థులే, PVK college students.
కారువే కొట్టిందా ఆటో?
కారు ఆటోని కొట్టిందండి, అంతే కదా.